అట్లనే ఉండండి, పోతున్నా, అక్కడికి వస్తున్నా. ఓకే, హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, good evening to all. Welcome to Allagadda channel. మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేసి వీడియో చూడడం ప్రారంభించండి. అదేవిధంగా ఈ యొక్క వీడియోపై మీ యొక్క కామెంట్ని కామెంట్ బాక్స్లో చేయండి. One minutes friends. Okay, done. Okay, Pushpa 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 Raj cinema అందరు చూసే ఉంటారు. ఆ సినిమా గురించే మరి దేశవ్యాప్తంగా చర్చ గత పదిహేను రోజులు కాదు, సినిమా రిలీజ్ అయినప్పటికెళ్ళి మరి ఆ యొక్క చర్చ అన్నది నడుస్తూనే ఉన్నది. ఆ యొక్క విశేషాలన్నిటి గురించి మాట్లాడుకుందాం. మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్ చేయకపోతే కామెంట్ కూడా చేయగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి pushpa two నయా రికార్డ్ ఏమిటా రికార్డ్ అన్న విషయం మాట్లాడుకుందాం. ఇప్పుడే మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు ఒక పోస్టర్ రిలీజ్ చేశారు, కొత్త రికార్డ్ అన్నట్టు. మళ్ళీ అదే విధంగా Pushpa two total world wide collection ఇంకా రన్నింగ్ అవుతుంది. మరి ఈ రోజుకి ఎంత అయింది అన్నది కూడా మైత్రి మూవీస్ వాళ్ళు మరి పోస్టర్ రిలీజ్ చేసిరు. ఆ విశేషాలతో పాటు మరి మనకందరికీ తెలుసు, pushpa two విషయం ద్వారా ఇటు తెలంగాణ గవర్నమెంట్ కి మరియు సినిమా ఇండస్ట్రీకి కొంచెం గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్ ని తగ్గించుకోవడానికి ఈ రోజు సినిమా పెద్దలు దిల్ రాజు గారు కావచ్చు, నాగార్జున గారు కావచ్చు, వెంకటేష్ గారు కావచ్చు, డైరెక్టర్లు అనిల్ రావిపూడి కావచ్చు, దేవరా డైరెక్టర్ అయిన ఆ డైరెక్టర్ కావచ్చు, వంశీ పైడిపల్లి కావచ్చు, రకరకాల డైరెక్టర్లు, నిర్మాతలు సురేష్ బాబు గారు కావచ్చు, అందరు వెళ్ళి రాఘవేంద్రరావు రావు గారు కావచ్చు, అందరు వెళ్ళి సీఎం రేవంత్ రెడ్డి గారితో, అదేవిధంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తోటి, సినిమాటోగ్రాఫర్ వెంకటరెడ్డి గారితో మరి మీట్ అయ్యారు ఈరోజు జూబ్లీ హిల్స్ దగ్గర. మరి అక్కడ వాళ్ళు ఏమేమి చర్చించారో ఆల్రెడీ మీరు టీవీలో చూసుంటారు, అయినా మా ఛానల్లో చెప్పలేదు కాబట్టి ఆ విశేషాలు కూడా మాట్లాడుకుందాం. ఈ అన్ని విషయాలని గురించి ఈ రోజు మరి మాట్లాడుకుందాం. Pushpa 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 Raj దల్లా పుష్ప వన్లో ఒక సాంగ్ ఉంటది, ఎవడ్రా ఎవడ్రా నువ్వు, ఇనుమును ఇనుమును నేను, నన్ను కాల్చిస్తే కత్తవుతాను. సేమ్ అలాగే ఈనంగా నన్ను చూశారంటే కాయంగా దేవుణ్ణవుతాను, ఏ బిడ్డ ఇదా అడ్డా అన్నట్టు పుష్ప సినిమాకి బాలీవుడ్ ఇండస్ట్రీ మొత్తం షేక్ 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 అయిపోతుంది. ఇటు టాలీవుడ్ ఇండస్ట్రీ కావచ్చు, అటు బాలీవుడ్ ఇండస్ట్రీ కావచ్చు, సినిమాలు వస్తున్నాయి పోతున్నాయి, వస్తున్నాయి పోతున్నాయి. కానీ పుష్పరాజ్ని ఆపేది ఎవ్వరు లేరు అనే విషయంలో ఎలాంటి సందేహం లేకుండా నీ ఎవ్వ కలెక్షన్ల విషయంలో నీ ఎవ్వ అస్సలు తగ్గేదేలే అనే విధంగా నడుస్తుంది. ఆ విశేషాలు కూడా మాట్లాడుకుందాం. నిన్న మరి బాలీవుడ్ లో ఒక కొత్త సినిమా వచ్చింది. కొత్త సినిమా పేరు baby John. Varun Dhawan hero, Keerthy Suresh heroine. మరి ఆ సినిమా ఏ సినిమా రీమేక్? తేరి అని పోలీసోడు అని తెలుగులా ఉన్నది. సమంత అండ్ మన విజయ్, తమిళనాడు హీరో ఉన్నాడుగా విజయ్ నటించిన పోలీసోడు సినిమా అన్నట్టు. అదే ఇప్పుడు రీసెంట్ గా మన పవన్ కళ్యాణ్ గారు హరీష్ శంకర్ గారితో సినిమా తీద్దాం అనుకుంటున్నాడు, భగత్ సింగ్, సేమ్ ఆ సినిమా స్టోరీ అన్నట్టు. ఆ స్టోరీ మరి తమిళ వాళ్ళు తీసిరు అట్లీ. అట్లీ ఎవరు అంటే మన జవాన్ సినిమా తీసిరు మన షారుఖ్ ఖాన్ తోటి మొన్న జవాన్ తీసి బాలీవుడ్ లో సూపర్ హిట్ కాలే. ఆ అట్లీ ఫస్ట్ తమిళనాడులో తీసిన తేరి సినిమాని మళ్ళీ ప్రొడక్షన్ చేసి వరుణ్ ధావన్ తోటి కీర్తి సురేష్ ను పెట్టి సినిమా తీశారు. అదే బేబీ జాన్. ఈ బేబీ జాన్ అనే సినిమా క్రిస్మస్ పండుగ కానుకగా నిన్న మరి రిలీజ్ అయింది. ఆ హీరోకి మంచి ఫేమ్ లేదా బాలీవుడ్ లో అంటే అతను చేసిన సినిమాలకు ఒక లవర్ బాయ్ ఇమేజ్ వచ్చి చాలా మంది అతను కూడా ఫ్యాన్స్ ఉన్నారు బాలీవుడ్ ఇండస్ట్రీలో. అలాంటి బాలీవుడ్ హీరో సినిమా రిలీజ్ అయినా ఎక్కువ మంది మరి డైరెక్ట్ ఆ బాలీవుడ్ సినిమాకి, ఇంకా ఆ సినిమాల విశేషం ఏంది, సల్మాన్ ఖాన్ గారు కూడా యాక్ట్ చేసిర్రు. లాస్ట్ క్లైమాక్స్ ఫైట్ లా సల్మాన్ ఖాన్ గారు కూడా వస్తారంట. అంతటి పేరున్న ఆ సినిమా కూడా ఎవ్వరు పోతలేరు, అంటే తక్కువ మంది పోతురు. ఎక్కువ మంది ఎగ్జాంపుల్ ఎనిమిది కోట్లు మ్యాక్సిమం ఈ సినిమాకి వచ్చింది అనుకుంటే పద్దెనిమిది కోట్లు పుష్ప టూకి వచ్చినాయి నిన్న కలెక్షన్స్, ఒక్క రోజు కలెక్షన్స్. అంటే హిందీ జనాల మైండ్లా పుష్ప టూ అనే సినిమా ఏ విధంగా వ్యాప్తి చెందింది, ఏ విధంగా నాటకపోయింది అన్నది తెలిసిపోతుంది. అత్త అదే విధంగా తెలుగులో కూడా ఒక బ్లాక్ బస్టర్ హిట్టే. ఈ యొక్క మళ్ళీ సంక్రాంతి పండుగ వచ్చే వరకు తెలుగులో కూడా ఎటువంటి పెద్ద సినిమాలు లేవు కాబట్టి పుష్ప తన రన్ని కంటిన్యూగా బాక్స్ ఆఫీస్ వద్ద మరి దద్దరిల్లిపోయే కలెక్షన్స్ ను సాధిస్తుంది. అటు హిందీలో కూడా ఎవ్వరు ఊహించలేదు. మొన్ననే ఈ యష్ రాజ్ ఫిలిమ్స్ హిందీలా ఎన్నో అద్భుతమైన చిత్రాలను నిర్మించిన యష్ రాజ్ ఫిలిమ్స్ మరి అల్లు అర్జున్ గారికి మైత్రి మూవీస్ గారు కూడా ఒక thank you చెప్తూ ఒక పోస్టర్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. మరి ఎందుకంటే వందేల హిందీ సినిమా హిస్టరీలో ఇప్పటి వరకు ఒక్క సినిమా కూడా ఏడు వందల కోట్లని కలెక్షన్స్ ని మరి సాధించలేదు. మరి ఆ ఏడు వందల కోట్లు దాటి ఇప్పుడు ఎనిమిది వందల కోట్లకు దగ్గరకు అవుతుంది. రేపు రేపు అది వెయ్యి కోట్లు కూడా అవుతుందేమో అని భయం కూడా మరి బాలీవుడ్ ఇండస్ట్రీ సినిమా హీరోలకి దడ పుట్టిస్తుందనడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే బాలీవుడ్ ఇండస్ట్రీలో ఒక అమీర్ ఖాన్, షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్, ఆ హృతిక్ రోషన్, అజయ్ దేవగన్, మన ఎవరు ఇంకా రకరకాల హీరోలు ఉన్నారు కదా, వాళ్ళకి ఇప్పటి వరకు సాధించలేని ఘనత ఏది? Pushpa two cinema. మన పుష్ప టూని డైరెక్ట్ హిందీలా మన రిమిక్ డైరెక్ట్ హిందీ హిందీలో షూట్ చేసి హిందీలా అది చేసిరంటే లేదు, తెలుగులో చేసి హిందీ వాళ్ళతో డబ్బింగ్ చేయించారు. అలా డబ్బింగ్ చెప్పబడిన సినిమాకి మరి పగలబడి పగలబడి జనాలు వెళ్ళిపోయి మరి ఒక పుష్కరానికి వెళ్తున్నట్టు వెళ్తున్నారు హిందీల జనాలు. మరి అలాంటి పుష్ప టూ సినిమా ఇటు హిందీలోనే కాదు వరల్డ్ వైడ్ లా మన దేశం పుష్ప టూలా ఒక డైలాగ్ ఉంది, పుష్ప అంటే నేషనల్ అనుకుంటేవా ఇంటర్నేషనల్ అంటాడు కదా. సేమ్ నేపాల్ మన దేశం బయట ఉండే వేరే దేశం, అలాంటి నేపాల్లో ఇప్పటి వరకు ఏ సినిమా సాధించని ఘనత, highest grossing foreign film of the year all time year ఏది? Pushpa two cinema. మన తెలుగులో షూటింగ్ అయ్యి తెలుగులో డబ్బింగ్ అయిన సినిమా నేపాల్లో కూడా రిలీజ్ అయితే ఇప్పటి వరకు ఆ నేపాల్ కంట్రీలా నేపాల్ దేశంలా ఏ సినిమా కూడా అంత కలెక్షన్స్ రాలే. వేరే దేశాలకు రిలీజ్ అయిన సినిమాకు ఒక్క పుష్ప టూకి వచ్చింది. ఎంత వచ్చింది? ఇరవై నాలుగు కోట్ల ఇరవై నాలుగు కోట్ల డెబ్బై మూడు డెబ్బై ఐదు లక్షలు ఇరవై నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షలు వచ్చిందని నేను చెప్తలేను. అఫీషియల్ గా మైత్రి మూవీస్ వాళ్ళు మరి పోస్టర్ని రిలీజ్ చేయడం జరిగింది. అంటే నేపాల్లో కూడా నేపాల్ కంట్రీలో కూడా ఒక చరిత్రను సృష్టించిన సినిమా పుష్ప టూ. అదే విధంగా మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు తేరీ బేబీ జాన్ అనే సినిమా రిలీజ్ అయింది. అరే అక్కడ లవర్ బాయ్ గా ఎంతో పేరున్న యాక్టరే వరుణ్ ధావన్, అతని గత చిత్రాలు కూడా థర్టీ కోర్స్ ఫార్టీ కోర్స్ సాధించింది. అరే ఈ సినిమా వచ్చింది కదా, ఈ పుష్ప టూ కలెక్షన్స్ డౌన్ అవుతాయంటే బుక్ my షోలో కూడా ఎక్కువ మంది మరి Pushpa two tickets నే అది చేస్తురంట. ఏది బుక్ చేసుకుంటారు, తక్కువ ఏం చేసుకుంటారు, బేబీ జాన్ సినిమాకి చేసుకుంటారు. అది కొంచెం మిక్స్డ్ టాక్ వచ్చినా, ఎందుకంటే తేరీ సినిమా ఆల్రెడీ ఓటీటీలు వచ్చింది, సినిమాలు వచ్చింది. మన పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ సినిమా రీమేక్ చేస్తున్నట్టు, అరే అది మా టీవీలో గన్నిసార్లు వచ్చింది మళ్ళీ గదే సినిమా దొరికిందా అని తిట్టిన వాళ్ళు కూడా ఉన్నారు, కొంతమంది మెచ్చుకునే వాళ్ళు ఉన్నారు. అది పక్కకు పోతే ఆ సినిమా రిలీజ్ చేసారు కాబట్టి, ఈ డైరెక్ట్ వచ్చిన సినిమా కాబట్టి కొన్ని కొన్ని సీన్స్ కూడా కొంచెం నార్త్కు సంబంధించిన విధంగా ఆ ఉంటది కాబట్టి మేనరిజం కావచ్చు. అరే అల్లు అర్జున్ గురించి ఇంత చెప్పుకున్నా తక్కువనే, ఆ తర్వాత ఇంకో వీడియోలో చెప్పుకుందాం. ఎందుకంటే ఇది బాహుబలి టూ ఇప్పటి వరకు ఇండియాలో హైయెస్ట్ కలెక్షన్స్ వచ్చిన సినిమా బాహుబలి టూ. మొత్తం సెకండ్ ప్లేస్ లో ఉంది. ఫస్ట్ ప్లేస్ లా మన దబాంగ్ ఉందా, దబాంగ్ అమీర్ ఖాన్ దబాంగా దబాంగో ఏదో అది, అదే యుద్ధం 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 అనుకుంటా కుస్తీ పోటీలు ఉంటాయి చూడు ఆ సినిమా అన్నట్టు. ఆ సినిమాని చైనాలో రిలీజ్ చేయడం ద్వారా చైనా కలెక్షన్స్ కు ఈ కలెక్షన్స్ కు రెండు కలిపారు. రెండు కలపడం ద్వారా హైయెస్ట్ అది ఉన్నది, సెకండ్ ప్లేస్ లో బాహుబలి ఉన్నది. అయితే ఈ రోజు Pushpa two కూడా ఎంత కలెక్షన్స్ వచ్చినాయి వరల్డ్ వైజ్ అంటే, వాళ్ళు పోస్టర్ రిలీజ్ చేసిన ప్రకారం ఒక వెయ్యి ఏడు వందల ఐదు కోట్లు, ఒక వెయ్యి ఏడు వందల ఐదు కోట్లు Pushpa టూకి ఈ ట్వంటీ టూ డేస్ అవుతుంది ఈ రోజుకి, ఇన్ని డేస్కి మరి ఈ రోజు ఒక వెయ్యి ఏడు వందల ఐదు కోట్లు Pushpa two collections వచ్చినాయి. ఇంకా వంద కోట్ల వస్తే బాహుబలి టూ రికార్డ్స్ సమాప్తం అయిపోతుంది. మరి వస్తాయా రావా అంటే నిన్న హాలిడే, ఈ రోజు కూడా హాలిడే, మళ్ళీ వచ్చేది శుక్ర శని ఆదివారాలు, తర్వాత మరి థర్టీ ఫస్ట్ ఫస్ట్ ఉంటది. మరి ఇవన్నీ చూసుకుంటే హిందీలో కూడా పెద్ద సినిమాలు లేవు కాబట్టి హిందీలో అక్కడ ఉన్న జనాలను చూస్తుంటే మరి Pushpa టూకి ఒక అదే బానిసలాగా మారిపోయారు కాబట్టి ఇది ఆ బాహుబలి టూ రికార్డ్స్ ని క్రాస్ చేసేసి వెళ్ళిపోతుంది. ఫస్ట్ టైం ఇన్ ఏది తెలుగు కావచ్చు హిందీ కావచ్చు టూ థౌజండ్ రికా టూ థౌజండ్ క్రోర్స్ ఓన్లీ ఇండియాలోనే. అది దబాంగ్ ఏమో, దబాంగ్ కాదు అది ఏదో సినిమా, అది అమీర్ ఖాన్ది. ఆ సినిమా ఏమో చైనాతో కలిపి రెండు వేల డెబ్బై ఐదు కోట్లు సాధిస్తే ఇది కూడా రెండు వేలను దాటి సాధిస్తుందేమో అని ట్రెండ్ వర్గాలు మాట్లాడుకుంటున్నాయి. ఇటు బాలీవుడ్ కావచ్చు, అటు ఎవరు మన తెలుగు ఇండస్ట్రీ కావచ్చు మాట్లాడుకుంటున్నాయి. మరి బేబీ జాన్ అనే సినిమాకు ప్రమోషన్స్ కూడా చూసినాం. ప్రమోషన్లో వాళ్ళు ఏది మన సల్మాన్ ఖాన్ ప్రోగ్రాంలకు పోయి కూడా ప్రమోషన్ చేసిర్రు. కావాలంటే మీరు యూట్యూబ్లో కూడా ఉంటుంది చూడండి, ఇన్స్టాలో కూడా ఉంటుంది. ఏది కీర్తి సురేష్ పోయి మన సల్మాన్ ఖాన్ తోటి కూడా డ్యాన్స్ చేయడం, అట్లా రకరకాల ప్రమోషన్స్ చేసారు. మరి హిందీలా ఇంత కలెక్షన్స్ చేస్తున్న పుష్ప టూకి ఏమైనా ప్రమోషన్స్ అయినాయా? ఒక్కసారి ఆలోచన చేయండి. ఏమైనా అయినాయా? ఒక్క బిఏఆల ఈవెంట్ తప్ప మిగతా చేద్దాం అనుకునేసరికి సినిమా రిలీజ్ అయ్యేసరికి అంత ఈ గొడవనే జరుగుతుంది. ఈ గొడవలో కూడా మరి హిందీ జనాలను అంతలా ఆకట్టుకున్నది అంటే పుష్ప టూ సినిమాలో అసలు ఏమున్నది అనే విషయాలను మనం తర్వాత తర్వాత వీడియోలల్లా చర్చించుకుందాం. చాలా విషయాలు ఉన్నాయి. ఎందుకు ఆ అంతలా అయ్యారు అంటే ఒక సీన్ అయితే చెప్తా నేను. పోలీస్ స్టేషన్ సీన్ ఉంటుంది. దల్లా పుష్ప టూ సినిమాలో police station scene first scene లా పోయి ఇట్లా కొట్టి ఇట్లా కూర్చుంటాడు చూడు, పుష్పగాడి రూల్ అని కూర్చుంటాడు చూడు, హైలైట్ తీసిన అక్కడనే సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అని రాసుకోవచ్చు. ఎంత అంటే ఒక హీరోయిజం అంటే ఇప్పుడు మనం కేజీఎఫ్ కేజీఎఫ్ టూ ఆ సినిమాలల్లా హీరోయిజం అంటే ఎలివేషన్స్ ఇస్తారు కదా, ఇక్కడ డైలాగ్ తోటి ఎలివేషన్స్ ఇచ్చి కూర్చోబెట్టారు చూడు, జమ్మని మాస్ జనాలలో పోయేటట్టు ఆ క్యారెక్టర్ చేసింది మన సుకుమార్ గారు అద్భుతంగా అంటే అద్భుతంగా రాయడం జరిగింది. దాని ప్రకారం ఇటు తెలుగులా అటు హిందీలా ఇటు కర్ణాటకలో కూడా మరి ఒక ప్రభంజనాన్ని సృష్టిస్తుంది పుష్ప టూ అనే దానిలో ఎలాంటి సందేహం లేదు. మరి సంక్రాంతి పండుగ వరకు అంటే జనవరి టెన్ వరకు, జనవరి టెన్కి గేమ్ చేంజర్ వస్తుంది కాబట్టి అప్పటి వరకు ఉన్న ఏకైక సినిమా పుష్ప టూ కాబట్టి ఇటు తెలుగులో కావచ్చు అటు హిందీలా ఇప్పుడు ఒక ట్రెండ్ అది బేబీ జాన్ వస్తుంది, దానిలో సల్మాన్ ఖాన్ గారు కూడా యాక్టింగ్ చేసిరంట. ఆ సినిమా వస్తే ఇది అయితే పుష్ప టూ కలెక్షన్స్ తక్కువ అయితే ఏమో అనుకుంటే జుకేగా జుకేగా నై సాలా అన్నట్టే ఆ సినిమాకి ఎవ్వరు పోకుండా దీనికే రెండు రెండు సార్లు మూడు మూడు సార్లు నాలుగు నాలుగు సార్లు పోతూనే ఉన్నారట. సింగిల్ స్క్రీన్ అంటే మల్టీప్లెక్స్లు ఉంటాయి కదా, మల్టీప్లెక్స్ థియేటర్ల కన్నా సింగిల్ స్క్రీన్ అంటే చిన్న చిన్న థియేటర్లు మూసుకున్న వాళ్ళు కూడా తెలుసుకొని పుష్ప టూ సినిమాని వేసుకొని చూస్తున్నారట. మరి అంతా ఏమున్నది, అంతా అది ఉన్నది, అంత క్రేజ్ ఉన్న సినిమా, అంత క్రేజ్ ఉన్న సినిమా. మరి రాను రాను ఇంకొక మూడు నాలుగు రోజులే అనుకుంటా నాకు తెలిసి బాహుబలి రికార్డ్స్ మాత్రం క్రాస్ చేసేస్తుంది. ఇంకోటి మరి బాహుబలిలా అంత గ్రాఫిక్స్ పెట్టిరు, ఆ గ్రాఫిక్స్ మన పుష్ప టూలు ఉన్నాయంటే లేదు. ఓన్లీ మాస్ మాస్ తగ్గట్టు ఒక కథను రాసుకుంటే మొత్తం దేశాన్ని ఎట్లా అల్చల్ చేయొచ్చో Pushpa two cinema చూపెట్టింది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఓన్లీ మాస్ మాస్ డైలాగ్స్ కావచ్చు, మాస్ సీన్స్ కావచ్చు, మాస్ కలెక్షన్స్ ని, మాస్ ప్రేక్షకులని ఎట్లా థియేటర్ రప్పించాలి. మనకు తెలుసు ఓటీటీ వచ్చింది, ఓటీటీ కరోనా వచ్చినప్పుడు, ఓటీటీలో సినిమాలు వచ్చినప్పుడు ఆ జనాలు రాను రాను థియేటర్ల ఎట్లా తయారయ్యారు. సినిమాకి రండి రా అంటే ఏ ఇంకొక రెండు నెలలు అయితే ఓటీటీలో వస్తుంది, గన్ని గన్ని పైసలు పెట్టుకొని ఎవరు థియేటర్లకు పోదాం, ఏ థియేటర్లో నేను పోను, నేను ఓటీటీలో నేను చూస్తా అనుకునే దశ నుంచి దాదాపు ఇండియాలో నాలుగు కోట్ల మంది Pushpa టూని చూడాలనుకొని థియేటర్లకు పోయి చూసిన వాళ్ళలో దాదాపు నాలుగు కోట్ల మంది జనాలు ఉన్నారంటే Pushpa two ఎంత ప్రభంజనాన్ని సృష్టించిందో మనం అర్థం చేసుకోవచ్చు. ఇక ఈ రోజు రిలీజ్ చేసిన పోస్టర్ ప్రకారం మళ్ళీ ఒకసారి చెప్తున్నా, నేపాల్ దేశంలో ఇప్పటి వరకు ఏ ఫారెన్ అంటే అవతారు అది ఇది అన్ని సినిమాలు రిలీజ్ అవుతుంటాయి కదా, వాటి అన్నిటికంటే కూడా Pushpa టూకే ఇరవై నాలుగు పాయింట్ డెబ్బై ఐదు కోట్లు హైయెస్ట్ కలెక్షన్స్ వచ్చినాయి. ఇది ఒక రికార్డ్. ఈ రికార్డును Pushpa two సాధించింది నేపాల్ దేశంలో. మొత్తం వరల్డ్ వైడ్ కలెక్షన్స్ ఏమో పదిహేడు వందల ఐదు కోట్లని Pushpa two సాధించింది. రాను రాను బాహుబలి టూ కలెక్షన్స్ పోతాయి. ఆ సినిమాకి, ఈ సినిమాకి, త్రిబుల్ ఆర్ సినిమాకి, అన్ని సినిమాల గురించి మనం మాట్లాడుకోం. Pushpa two గురించి కూడా మరొకసారి మరొక వీడియోతో మాట్లాడుకుందాం. అదే విధంగా మరి ఆ సినిమా అమీర్ ఖాన్ సినిమాని కూడా క్రాస్ చేసే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఎందుకంటే రాబోయేది థర్టీ ఫస్ట్ జనవరి, జనవరి ఫస్ట్ అన్ని వీకెండ్లు ఉన్నాయి కాబట్టి ఇటువంటి పెద్ద సినిమాలు లేవు కాబట్టి అక్కడ హిందీలో వాళ్ళ ప్రేక్షకుల చూస్తుంటే ఇప్పటికిప్పుడు ఆగేటట్టు లేదు, ఇక్కడ తగ్గేటట్టు లేదు మన Pushpa two అనడంలో ఎలాంటి సందేహం లేదు. అదేవిధంగా మరి ఈ Pushpa two విషయం ద్వారా జరిగిన సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన సంఘటన ద్వారా తెలంగాణ గవర్నమెంట్కి, అదేవిధంగా మరి ఇటు సినిమా ఇండస్ట్రీకి కొంచెం గ్యాప్ వచ్చిందా అనే వార్తలు కూడా వచ్చినాయి. అప్పుడు ఎన్నో కన్వెన్షన్ ని మరి నాగార్జున గారు కూల్ చేసిరు కాబట్టి, ఇటు అల్లు అర్జున్ జైలు వేసిరు కాబట్టి, అదే విధంగా ఇట్లా రకరకాల వార్తలు వచ్చి మరి గ్యాప్ వచ్చిందా అనుకున్న దశలో దిల్ రాజు గారిని మరి వాళ్ళ ఆధ్వర్యంలో ఈ రోజు మరి రేవంత్ రెడ్డి గారిని కలవడం జరిగింది. మరి వాళ్ళ చర్చల ద్వారా దిల్ రాజు గారు చెప్పిన మీడియా ద్వారా, మీరు మీడియా ద్వారా కూడా విన్నారు కావచ్చు, కానీ మా ఛానల్ ద్వారా చెప్పాలని నేను చెప్పడం జరుగుతుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వాళ్ళు తీసుకున్న డిసిషన్స్ ఏంటంటే ఒక కమిటీని వేసుకోవాలి, గవర్నమెంట్కి సినిమాని అభివృద్ధి చేయడానికి, తెలుగు సినిమాని ఇంకా అభివృద్ధి చేయడానికి ఎటువంటి కార్యక్రమాలు తీసుకోవాలనేది ఒక ప్లాన్ తోటి ఒక కమిటీని వేద్దామని నిర్ణయించుకున్నారంట. అదేవిధంగా దేశవ్యాప్తంగా పేరు వస్తుంది కదా తెలుగు సినిమాకి, అది ఆ పేరుని కాపాడుకుంటూ ఇంకా ఇంకా పేరుని తెచ్చేలా చేయాలని, అదేవిధంగా ప్రపంచంలో ప్రపంచ స్థాయిలో కూడా తెలుగు సినిమాకి ఒక బ్రాండ్ ఇమేజ్ పడేలా తెలుగు సినిమా, తెలుగు యొక్క దర్శకులు కావచ్చు, నిర్మాతలు కావచ్చు, హీరోలు కావచ్చు కృషి చేయాలని, అదేవిధంగా హాలీవుడ్ ఇండస్ట్రీ వాళ్ళు కూడా మన హైదరాబాద్కి వచ్చి షూటింగ్ చేసేలా ఎటువంటి కార్యక్రమాలు నిర్ణయించాలో ఒక ప్లాన్ వేసుకోవాలని ఈ విధంగా కొన్ని కొన్ని పాయింట్స్ని వాళ్ళు అనుకున్నారట. అదేవిధంగా మరి ఈ యొక్క దేశాన్ని పీడిస్తున్న సమస్య డ్రగ్స్. డ్రగ్స్ బారిన పడే యువకులు, యువతులు అనేక రకాలుగా బాధలు అనుభవిస్తున్నారు. మరి వారిని ఆ బారి నుంచి తప్పించాలంటే గవర్నమెంట్ ఎన్నిసార్లు చెప్పినా, మరి గవర్నమెంట్ తరఫున పోలీసులు ఎంత ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు వింటలేరు. కాబట్టి కొంతమంది హీరోస్ తమకు నచ్చిన హీరోస్ చెప్పడం ద్వారా వాళ్ళు చెప్తే దాని ప్రకారం నడుచుకునే వాళ్ళు ఉంటారు. కాబట్టి హీరోలు కూడా మరి డ్రగ్స్కు వ్యతిరేకంగా ప్రచారం చేయాలని, సినిమా ఏదైనా సినిమా రిలీజ్ అవుతుంటే దానికి తగ్గట్టు మరి ఒక యాడుగా చేసి ఆ సినిమా ముందు వేస్తే కొంతమంది మారుతారన్న ఉద్దేశంతో తెలంగాణ గవర్నమెంట్ చెప్తే సినీ పెద్దలు కూడా ఒప్పుకోవడం జరిగింది. అదేవిధంగా కొన్ని కార్యక్రమాలు తెలంగాణ గవర్నమెంట్ చేసిన కార్యక్రమాలను కూడా ప్రచారం చేయవలసిన కోరితే సరే అని ఒప్పుకోవడం జరిగింది. అదేవిధంగా మరి అసెంబ్లీలో చెప్పినట్టు బెనిఫిట్ షోస్, ర్యాలీలకు పర్మిషన్ లేదని మన సీఎం రేవంత్ రెడ్డి గారు మరొకసారి చెప్పడం జరిగింది. కాబట్టి బౌన్సర్లకు కూడా అతిగా చేసి జైలు వేస్తామని చెప్పడం జరిగింది. అయితే మా కండిషన్స్ పట్టుకొని మేము చేంజ్ చేస్తే చేంజ్ చేస్తాం, లేదా ఇట్లనే ఉంచుతామని చెప్పారు. భట్టి విక్రమార్క గారేమో సినిమా ఇండస్ట్రీకి ఎటువంటి హాని జరగదు, దానికి మేము బాధ్యత, కానీ రాజకీయాలు చేయకండి సినిమా వాళ్ళని హెచ్చరించడం జరిగింది. అదేవిధంగా నాగార్జున గారు కూడా మరి ఎన్ని కన్వెన్షన్స్ అట్లయింది కాబట్టి ఏమైనా ఎడముఖం తెడముఖం అవుతారా అంటే కాకుండా నాగార్జున గారు కూడా వెళ్ళి కలవడం జరిగింది. అదేవిధంగా చిరంజీవి గారు వస్తారనుకోరు కానీ ఏదో అర్జెంట్ పని ఉండడం ద్వారా చిరంజీవి గారు రాలేకపోయారు. అదేవిధంగా ఇంకా ఇటు మరి మురళీమోహన్ లాంటి వాళ్ళు గారు ఏమన్నారంట అంటే ఎలక్షన్లా ఎలక్షన్ అది ఎట్లనో, ర్యాలీ ఎట్లనో, సభ ఎట్లనో, సినిమా ఇండస్ట్రీలో సినిమాకి ఈ విధంగా ఫస్ట్ రోజు అన్నది అట్లా సార్, జర క్షమించండి అంటే ఓకే, దానికి ఏం పర్వాలేదు, అట్లా అనుకోకుండా జరిగింది. కానీ నేను అల్లు అర్జున్ గారు నా పేరు మర్చిపోవడం ద్వారా ఇదంతా అయ్యింది అనడం మాత్రం తప్పు. ఆ చిన్న విషయానికి అంతలా స్పందించే వ్యక్తిని కాదు, ఒక మహిళ చనిపోయింది కాబట్టి నేను ఆ విధంగా స్పందించడం జరిగింది అని రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఈ విధంగా ఈరోజు టాలీవుడ్ ఇండస్ట్రీ మొత్తం మన కాంగ్రెస్ గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి, తెలంగాణ గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి అడిగిన సమావేశం జరిగి ఒక ఫ్రెండ్షిప్ వాతావరణం అన్నది సృష్టించుకోవడం జరిగింది. ఇది భవిష్యత్తు భవిష్యత్తు మళ్ళీ ఏ విధంగా అవుతుందో తెలియదు. ఎందుకంటే గతంలో కూడా చూసినాం, జగన్మోహన్ రెడ్డి గారిని కలిసిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత అంతా మంచినే అవుతుంది అంటూ అనుకున్న దశల మళ్ళీ ఏపీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి ఇటు సినిమా ఇండస్ట్రీ గ్యాపే వచ్చింది కానీ దగ్గరకు రాలేదు. మరి ఈ విధంగా దిల్ రాజు గారు కల్పించిన మరి అది ఉంటుందా మళ్ళీ రక్తి కడతా అన్నది తెలియదు. అది రాను రాను తెలుస్తుంది. రాను రాను మరి గేమ్ చేంజర్ సినిమా రిలీజ్ అవుతుంది కాబట్టి మన బెనిఫిట్ షోలో ఇయ్యమన్నారు కాబట్టి మళ్ళీ ఇస్తారా ఇయ్యరా అన్న విషయాలు కూడా తెలవడం జరుగుతుంది. అది రాను రాను వీడియోలలో మాట్లాడుకుందాం. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆలుగడ్డ ఛానల్ని లైక్ చేయండి. అదేవిధంగా వీడియోపై కామెంట్ కూడా కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, రేపు కలుద్దాం. Bye bye, see you, tata, good night.